ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుతీరింది. మంత్రులకు శాఖలు కూడా కేటాయించారు. నూతన ప్రభుత్వ పాలన ప్రారంభమైంది. అదే సమయంలో భారీ పెట్టుబడి ఏపీకి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాష్ట్రానికి బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టు కేటాయించేందుకు కేంద్ర ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. యాభై వేల కోట్ల భారీ పెట్టుబడితో రిఫైనరీ ప్రాజెక్టు ఏర్పాటు చేసేందుకు బీపీసీఎల్ Andhra Pradesh వైపు చూస్తుంది. ఇక పరిశ్రమ ఏర్పాటుతో వేల మందికి స్థానికంగా ఉపాధి లభించే అవకాశం ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. భారీ రిఫైనరీ ఏర్పాటు దిశగా Bharat petroleum corporation private limited ఏర్పాటు చేయబోతున్న రిఫైనరీ ప్రాజెక్టును సాధించేందుకు రాష్ట్ర అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా బీపీసీఎల్ దాదాపు యాభై వేల కోట్లను పెట్టుబడిగా పెట్టనుంది. బీపీసీఎల్ రిఫైనరీని తన రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని అటు Gujarat, Madhya Pradesh రాష్ట్రాలు కోరుతున్నాయని తెలుస్తుంది. ఇక ఐదు వందల కోట్ల రుణం, పదిహేను ఏళ్ల పాటు జీఎస్టీ మినహాయింపు ఇవ్వడానికి Madhya Pradesh సంసిద్ధతను వ్యక్తం చేసింది. అదే స్థాయిలో ఏపీ నుంచి ప్రోత్సాహకాలను ఆశిస్తుంది బీపీసీఎల్. దీంతో బీపీసీఎల్ కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరపాలని ఏపీ అధికారులు నిర్ణయించారు. త్వరలో ఏపీకి శుభవార్త అందుతుందని చెబుతున్నారు. ఈ ప్రాజెక్టు గనక ఏపీకి వస్తే స్థానికంగా వేలాది మందికి ప్రత్యక్ష, పరోక్షంగా ఉపాధి లభించే అవకాశం ఉంది. రిఫైనరీ ద్వారా భారీ పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాలపైన సంస్థ యాజమాన్యం ఆరా తీసినట్లుగా తెలుస్తుంది. Madhya Pradesh లో రిఫైనరీ ఏర్పాటు చేసేందుకు అక్కడి ప్రభుత్వం ఐదు వందల కోట్ల రుణంతో పాటు పదిహేను ఏళ్ల పాటు జీఎస్టీ మినహాయింపు ఇచ్చిందని ఆ సంస్థ యాజమాన్యం ప్రస్తావించినట్లుగా సమాచారం. అదే తరహాలో ప్రోత్సాహకాలు ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంగీకరిస్తే పెట్టుబడులు పెట్టడానికి బీపీసీఎల్ సంసిద్ధం వ్యక్తం చేసినట్లుగా సమాచారం. యాభై వేల కోట్ల పెట్టుబడి ఇదే తరహా ప్రాజెక్టును దక్కించుకోవడానికి ఉత్తరప్రదేశ్, Gujarat కూడా పోటీ పడుతుండగా ఇప్పటికే ముంబై, కొచ్చి, Madhya Pradesh లో బీపీసీఎల్ చర్చలు కొనసాగుతున్నాయి. కొత్తగా మరో రిఫైనరీ ఏర్పాటుకు అనువైన ప్రాంతాన్ని బీపీసీఎల్ పరిశీలిస్తున్న తరుణంలో తీర ప్రాంతం అనువైందని ఉన్నతాధికారులు సంస్థ సీఈఓకు వివరించారు. రాష్ట్రానికి పెట్రోకెమికల్ అలాగే రిఫైనరీ ప్రాజెక్టు కేటాయిస్తామని రాష్ట్ర విభజన సందర్భంగా అప్పటి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. విభజన చట్టంలో భాగంగా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ కేంద్రానికి లేఖ రాయాలని అధికారులు నిర్ణయించారు. కేంద్రం సానుకూలంగా స్పందిస్తే ఇక రాష్ట్రానికి భారీ పెట్టుబడులు వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు.